నలుగు పెట్టుకోవడం ఎందుకు అవసరం స్మిత అంటే చిన్నప్పటి నుంచి మనకి పిల్లలకి నలుగు పెట్టడం అలవాటు ఇప్పుడు అని దానికి ఒక ఇంగ్లీష్ పదం పెట్టి డర్మాలజిస్ మాట్లాడతారు బట్ ఫండమెంటీ ఏం జరుగుతుంది నలుగు పెట్టినప్పుడు ఆయిల్ మసాజ్ చేయటం అనేది మనం బాడీ చేస్తాం ఇప్పుడు నలుగు పెడితే డ్రై అవుద్ది అని ఒక మాట కూడా ఇందాక మనం మొదలెట్టే ముందు యువర్ సో నంబర్ వన్ పాలతో కలిపితే డెఫినెట్ గా మాయిశ్చర్ యాడ్ అవుతుంది పొడిలో రైట్ వాటర్ తో కలిపిన ఇట్ డిపెండ్స్ కొంతమంది పాలు పాడపోతే వాటర్ కూడా కలుపుకుంటారు కొంతమంది రోజు వాటర్ కలుపుకుంటారు ఇట్ కుడ్ బి ఎనీథింగ్ ఆ రోజ్ వాటర్ లో కూడా రకరకాలు ఉంటాయి రోజు రియల్ రోజు వాటరా లేకపోతే ఇట్ అన్ ఆర్టిఫిషియల్ రోజు వాటర్ అదొక లార్జ్ సబ్జెక్ట్ ఈ సబ్జెక్ట్ తీసుకున్నామంటే మార్కెట్ లో ఉన్న తేనె కూడా తేనె కాదు చాలా ఇట్ ఇస్ నాట్ తేనె ఈవెన్ ఫ్రం ఐ డూ నాట్ వాంట్ సే బ్రాండ్స్ బట్ ఈవెన్ ఫ్రం పీపుల్ దట్ ట్రస్ట్ తో వెళ్ళే చాలా బ్రాండ్స్ కూడా అయితే కాదు ఆమ్లా అంటారు ఆమ్లా కాదు అది ఆమ్లా జ్యూస్ కాదు అది కాదు అది అట్లా చాలా ఉంటాయి విచ్ యాక్చువలీ మేక్స్ మీ రియలీ మ్యాడ్ ఇట్ ఈస్ నాట్ అబౌట్ ద నంబర్స్ వాట్ ఆర్ యూ డూయింగ్ దింగ్ కాల్డ్ కర్మ ఇట్ అది ఏదో చెప్పేదో అమ్మితే మనకే కొడుతుంది అది చివరికి మోసమే కదా బిజినెస్ ఓకే వంద రూపాయలే ఉంది వంద రూపాయలు కదా ఎట్లా వస్తుంది అంటే అయితే అది కాదని చెప్పేయండి If you are saying it is not that, it is not that, and repeat. Mm, mm, Don't mm. say that and sell it for hundred. How no. ఆల్మండ్ ఆయిల్ అని అమ్ముతారు కొన్ని బ్రాండ్స్ ఎంతో తక్కువ చాలా తక్కువ ఉంటుంది అరవయో నూట ఇరవై వందో ఏదో ప్యూర్గా అసలు రాదు ఎలాగా ఎలా అమ్ముతారు దాన్ని వెరీ వెరీ అంటే ఆ ఇండస్ట్రీ ఓపెన్ చేశామంటే ఇట్స్ ఇట్స్ లార్జ్ స్కామ్స్ అని బట్ నాకు ఏదో నెగిటివ్ గా మాట్లాడటం ఐ డోంట్ వాంట్ టాక్ అబౌట్ అ బ్రాండ్ నెగిటివ్ ఐ జస్ట్ వాంట్ టాక్ అబౌట్ రియాలిటీ అండ్ ట్రూత్ అంతే కదా ఇంగ్రీడియంట్స్ ఇవి కూడా మనకి ఏంటంటే ఏదో మోసం చచ్చిపోతున్నారు ఒక లెవెల్ అని కాకుండా ఇది యాక్చువల్ గా క్యాన్సర్ కారకాలు క్యాన్సర్ ఇన్సిడెన్స్ హ్యాస్ రీజన్ అందరికీ తెలుసు కార్సినోజెనిక్ కెమికల్స్ కొన్ని అలాంటి అడిటివ్స్ ఈ ప్రొడక్ట్స్ అన్నిట్లో ఉంటున్నాయని చెప్పి వినికి అండ్ ఎవరు లేబుల్స్ చదవరు కనుక సో మీరు చెప్పారు మనం లేబుల్ చాలా చిన్నగా ఉంటది కదా దాంట్లో ఎంత కళ్ళేగా అనిపించవు చదవటానికి సో మేము అన్ని ప్రొడక్ట్స్ మీద ఇలా బార్కోడ్ పెట్టాం సో మీరు కెమెరా ఓపెన్ చేసి జస్ట్ అది క్లిక్ చేస్తే ఆన్ ది లేబుల్ అండ్ ఆన్ ది బాక్స్ దాదాపు మీరు प्रोडक्ट्स డిజైన్ చేసినప్పుడు మీరు కెమికల్స్ అసలు అస్సలు పెట్టకూడదని డిసైడ్ అయిపోయారు కదా అంటే దేర్ ఆర్ సమ్ కెమికల్స్ ఫార్ములాస్ దట్ ఆర్ డెराइవడ్ ఫ్రమ్ నేచురల్ ఇంగ్రీడియెంట్స్ ఆల్సో ఓకే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ లాదర్ చేసే ప్రోడక్ట్ ఉంటుంది మన షాంపూలో ఆ లాదర్ బాగా వచ్చింది నరగ బాగా వచ్చిందంటే అప్పుడు మనకి శికాకాయలో రాదు రాదు కానీ దేర్ ఇస్ మోడర్న్ స్టడీ ద్వారా వచ్చిన ఇంగ్రీడియంట్స్ ఇప్పుడు ఫేస్ వాష్ ఇప్పుడు పౌడర్ ఫార్మాట్ లో ఉన్నవన్నీ కూడా ఓకే ఐల్ గివ్ యూ అన్ ఎగ్జాంపుల్ సాలసిలిక్ యాసిడ్ అని ఉంది నియాసెనమైడ్స్ అని చాలా విని ఉంటాం ఇవన్నీ కూడా ఆర్ యాక్చువల్లీ కెమికల్ ట్ దేర్ నాట్ సో కొన్ని ప్రోడక్ట్స్ లో వీ దోస్ ఇన్ అవర్ పౌడర్స్ ఇన్ అవర్ ఆయిల్స్ ఇన్ సమ్ ఇన్ ఆర్ సీరమ్స్ ఇన్ అవును సమ్స్టికలీవ్ అంటాం ఏం చేస్తున్నాం యాక్టివ్స్ ఇన్ నేచర్ అండ్ చేస్తున్నా త్రూ స్టడీస్ రెండింటిని కలుపుతుంది ఇంకొన్నిట్లో కొన్ని అబ్సల్యూట్లీ ఏమి అవసరం లేదు అవసరం లేదు ఇప్పుడు ఏం అక్కర్లేదు కదా ఏమీ లేదు కేవలం ఒక బాత్ పౌడర్ లాగా బాత్ పౌడర్ లాగా పిల్లలకి బాగా మెత్తగా చేసేసాం ఇప్పుడు నూనె రాసి నలిచినట్టు అంటే ఇది వరకు రాలిపోతుంది అది బెటరా లేకపోతే దాన్ని కేవలం లాగా లాగా పెట్టుకుంటే బెటర్ అంటారా యాక్చువల్లీ ఎవ్రీ డే అలా రుద్దటం కొంచెం కష్టం అవ్వచ్చు సో ఆల్టర్నేట్ చేయొచ్చు ఇప్పుడు వీకెండ్స్ కూర్చోబెట్టే చేయాలంటే హండ్రెడ్ పర్సెంట్ అది డ్రై అయ్యాక పౌడర్ రబ్ చేస్తే నిజంగా మంచి ఎక్స్ఫోలియేషన్ ఫర్ ద బాడీ సర్కులేషన్ పెరుగుతుంది పెరుగుతుంది స్కిన్ పోర్స్ ఓపెన్ అయిపోతుంది మజిల్ మజిల్ స్ట్రెంగ్ అవుతుంది బేబీస్ కి ఆయిల్ ఆయిల్ మసాజ్ ఎందుకు చేస్తారు బేబీస్ కి అసలు ఫర్ ఆల్ ఆఫ్ అస్ ఆల్సో పుట్టిన బేబీ నుంచి పెద్దా వరకు మసాజ్లు అంటాం ఎందుకు బికాస్ ఆఫ్ బ్లడ్ మజిల్ అవును అండ్ జాయింట్స్ లూబ్రిగేషన్ ఫర్ ద హోల్ బాడీ స్కిన్ ఎవ్రీథింగ్ రైట్ అండ్ మాయిశ్చరైజింగ్ ఆల్సో ఇన్ ప్రాసెస్ ఇఫ్ మంచి ఆయిల్ వాడామంటే మాయిశ్చరైజింగ్ కూడా అవునవును సో అలాగా బేబీస్ కి నలుగు అనేది కూడా బేబీసే కాదు మనకు కూడా మంచిది కాకపోతే మనకు సొంతగా రుద్దుకోవడానికి అందవు చేతులు అంత పర్స్ బికమ్ సో బిగ్ కాన్ టేక్ హెల్ప్ ఆఫ్ పీపుల్ టు కదా కానీ ఇట్స్ గ్రేట్ ప్రాక్టీస్ ఫర్ ఎవ్రీబడి ఐ వుడ్ సే ఆయిలింగ్ అండ్ నలుగు పూర్వ కాలంలో నూనె పెట్టుకుని ఉండేవారు ఇంటి పట్ల వారం అంతా వెళ్లాల్సిన అవసరం లేకపోతే నూనె పెట్టుకుని జడేసుకుని ఉండేవారు స్కూల్కి వెళ్ళేటప్పుడు కూడా నూనె పెట్టి మడిచి అసలు నూనె పెట్టుకోవడమే రాంగ్ అని అంటున్నారు మీ లో లేదు మీరు మీ ఒరిజినల్ ఎక్స్పీరియన్స్ లో ఇస్ టూ థింగ్స్ వన్ ఇస్ విస్కాసిటీ ఎక్కువ ఉంటే నార్మల్ గా పెనెట్రేట్ అవ్వదు స్కిన్ లోకి ఏది కూడా బీట్ ఆయిల్ బీట్ ఏదైనా థిక్ గా ఉండేవి కొంచెం పెనిట్రేషన్ తక్కువ ఉంటాయి బికాస్ ఇన్ యువర్ లేయర్స్ ఆఫ్ ద స్కిన్ ఆర్ ద స్కాల్ప్ పని బట్ ఎవర్ ఆయిల్ ఇస్ నాట్ ఓన్లీ అంటే డిపెండ్స్ ఆన్ ఇంగ్రీడియంట్స్ కదా ఎంత డీప్ గా వెళ్ళింది ఇప్పుడు హెయిర్ లాస్ కి కొన్ని మినాక్సిడెంట్స్ అని అవి ఇవి చాలా వాడతారు కదా సో దోస్ ఆర్ మోర్ ఆఫ్ వాడినన్నాళ్ళు హెల్ప్ అవుతుంది మానేస్తే మళ్ళీ దే సేట్ వాళ్లే చెప్తారు ఇఫ్ డోంట్ యూజ్ ఇట్ అగైన్ ఇట్ విల్ కమ్ బ్యాక్ టు ఒరిజినల్ అని నాకు ఎలా ఉంటుంది ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను ఆయిల్ అసలు ఎందుకు వాడిన చాలా స్ట్రైట్ హెయిర్ నేను ఇంకా ఆయిల్ రాసాను అంటే నాకు రబ్బర్ బ్యాండ్ ఇప్పుడే ఉండదు నేను కర్ల్స్ పర్మ్స్ రకరకాలు చేసి నాదేదో నిలబెట్టుకుంటా లేకపోతే అందరు ఇష్టపడేలాగా ఉంటది కానీ నాకు బోర్ కొట్టేస్తుంది కదా గ్రాస్ ఇస్ ఆల్వేస్ గ్రీనర్ ఆన్ ది అదర్ సైడ్ లాగా అవును నాకు కూడా ఆయిల్ పెట్టుకోవటం అవి ఎందుకు చేయను అంటే బికాస్ ఐ నో దట్ మై హెయిర్ విల్ బికమ్ లైక్ బక్కగా అయిపోయి ఫ్లాట్ అనిపిస్తుంది అనే ఫీలింగ్ అవును కానీ ఇప్పుడు శివి ఉంది మా అమ్మాయి ఉంది తనకి కర్లీ హెయిర్ సో షీ హాజ్ తనకు అసలు ఆయిలింగ్ చేసినాక యాక్చువల్లీ తన పుట్టినప్పుడు అసలు జుట్టే లేదు ఈ పిల్ల గుండుతో పుట్టింది ఏంటనుకున్నా కంగారు పడ్డ వెరీ స్కేర్స్ స్కాంటీ హెయిర్ ఉండేది ఇంకా తను పుట్టిన ఒక టూ త్రీ ఇయర్స్ కి ఓల్డ్ స్కూల్ లు అన్ని మొదలెట్టాం కదా సో అది వాటం మొదలెట్టాను ఫస్ట్ తన మీదే అన్ని ఎక్స్పెరిమెంట్స్ బేబీ మీదే నేను బేబీ మీద ఎక్స్పెరిమెంట్ చేసి లాంచ్ చేశానంటే హెయిర్ ఇప్పుడు చూస్తే మీరు యుల్ నాట్ ఈవెన్ బిలీవ్ దట్ దట్స్ ద సేమ్ అందరు అంటారుగా బాగా జుట్టుతో పుట్టారు అంటారు కదా మాకు అసలు ఆల్మోస్ట్ గుండుతో పుట్టాం ఇప్పుడు హర్బ్స్ అన్ని ఉన్నాయి కదా ఆల్ దీస్ దట్ ఆర్ సో గుడ్ ఫర్ ఈ సిక్స్టీ త్రీ హర్బ్ ఆయిలే ఉంది మన హెయిర్ వాష్ పౌడర్ కూడా ఆయిల్ లో ఉన్న అన్ని పౌడర్ ఫామ్ లో దీంట్లో కూడా ఉన్నాయి విత్ లాదరింగ్ ఏజెంట్ విచ్ ఇస్ ఆల్సో న్యాచురల్ కోకోనట్ డిరైవ్డ్ ఉంటాయి అవి నో లైక్ ఐ సెడ్ సైన్స్ వల్ల ఎన్నో బెనిఫిట్స్ అవును సో అవన్నీ ఉంటాయి సో ఇప్పుడు ఏంటి ఇంతకు ముందు ఆ షికాకాయ నీళ్లు అవి కాళ్ళ కళ్ళకి మండిపోయేవి నాకు ఎక్కడంటే ఒకసారి బేబీ ప్రొడక్ట్స్ వీడియో షూట్ చేసేటప్పుడు నాకు గీతా ఇస్ ఆల్సో గీతా మాధురి సింగర్ తనకి బేబీస్ ఉన్నారు కదా సో ఈ బేబీస్ ఉన్న మదర్స్ అందరు ఏదో ఒక టైంకి నాకు ఇది నచ్చిందో అది బాగుంది ఏదో ఒకటి మాట్లాడుకుంటాం నాకు ఒక వీడియో కావాలి బుడ్డోడితో చేద్దాం అని అడిగితే హోమ్ ఒక రోజు షార్ట్ అనమాట చక్క పొడుకోబెట్టి లేపి తీసుకొచ్చి హెయిర్ వాష్ పౌడర్ ఇంకా పూర్తిగా లాంచ్ కూడా చేయలేదు కానీ రెడీగా ఉంది అక్క వాడేద్దాం అక్క అమ్మో కళ్ళు మండుతీయో నాకు టెన్షన్ తంట టకటక టకటక రుద్దేసింది వాడేసింది అసలు ఏమీ లేదు ప్రశాంతంగా ఉన్నాడు హ్యాపీగా పడుకున్నాడు కారెక్ సో యూనో మనం నేను భయపడతా కానీ పర్వాలేదా ఓకేనా అని బట్ ఎవరికి వెన్ థింగ్స్ ఆర్ క్లీన్ అండ్ ప్యూర్ అన్ల యూ హన్ ఎలర్జీ ఉంటే తప్ప ఎటువంటి ఇబ్బంది ఉండదు అలా అని పాత శీకాయ వాడితే కళ్ళల్లో పడి మంటలు వచ్చి కుంకుడుకాయ అంతేగా ఎఫెక్ట్స్ ఉన్నాయి అండ్ నురుగు రాదు కళ్ళు అసలు కుంకుడుకాయ స్నానం చేసి వచ్చాక కళ్ళు ఎర్రగా ఉండేవి చాలా అండ్ అదీను ఏంటి అది వాష్ చేశాక అంతా ఇంకా అతుక్కొని ఉంటుంది తల్లలోనే సగం ప్రాబ్లమ్స్ అన్ని లేకుండా నాచురల్ నాచురల్ గా గా నాకైతే నా కూతురు అయితే ఈ హెయిర్ వాష్ పౌడర్ లేకపోతే మధ్యరాత్రి అయినా స్టోర్ ఓపెన్ చేయించి తెప్పిస్తుంది తప్ప షాంపూతో తలస్నానం చేయదు ఆ సబ్జెక్ట్ మీద లైక్ లైక్ నో ఐ వాంట్ దిస్ ఓన్లీ అండ్ తనకు ఒకవేళ ఇది నచ్చలేదు పోనీ అలా అని ఏమి వాడదా అంటే ఓ ఏదో బ్రాండ్ చూసి అమ్మా అదేదో అంట అని చెప్పి ఏదో పర్ఫ్యూమ్ అడుగుతుంది ఏదో అడుగుతుంది ఇట్స్ నాట్ లైక్ అన్ని పాతకాలం పద్ధతులు మాత్రమే చేస్తుంది కాదు కానీ కొన్ని ఉంటాయి కదా అవి నచ్చినాయి ఇంకా తప్ప వాడు అలాంటివి కొన్ని ఉన్నాయి ఓల్డ్ స్కూల్లో కొన్ని ఉంటాయి తనకి తన ఫేవరెట్స్ అనమాట ఒక సిరం వాడుతుంది అసలు కొన్ని ప్రోడక్ట్స్ అయితే ఇంకా నాకు కాదు ఇంకా హరికే ఫోన్ చేసి హరి కేనాయికి ఎక్కి తను అడిగి తెప్పించుకుంటుంది చేయించుకొని అయితే తప్ప ఇంకేమి కాదు మేము కూడా హరికే ఫోన్ చేస్తాం హ్యాపీగా కాదు వాట్ ఈస్ అమేజింగ్ ఇస్ మీరు అన్నట్టు ఓల్డ్ అండ్ న్యూ వరల్డ్ కంబైన్ చేసి ఇది యూజర్ ఫ్రెండ్లీ గాను ఉంది అట్ ద సేమ్ టైం మనం కెమికల్స్ ఓ బాడీలోకి వెళ్ళిపోవట్లేదు అని మనం కొంత రిలీఫ్ ఫీల్ అవ్వచ్చు అండ్ కష్టం పడక్కర్లా వాడటానికి కానీ బిగ్గెస్ట్ ఇష్యూస్ ఏంటంటే రెండు ఇది అందరికీ అందుబాటులో ఉంటుందా అంటే నా లాజిక్ వేరు నేనేమంటానంటే శరీరం కోసమే కదా కష్టపడేది కొంత స్పెండ్ చేసుకుంటే ఏమవుతుంది అనిపిస్తుంది ఒకటి రెండోది ఏంటంటే ఒకవేళ అందుబాటులో లేకపోయినా నేచురల్ గా ఉండే వాటితో ఎలా మేనేజ్ చేసుకోవచ్చు ఇస్ ఏ వెరీ బిగ్ క్వశ్చన్ దానికి మీరు చెప్పే ఇలాంటి మంచి మాటల్ అన్ని కూడా ఇట్ విల్ బి యూస్ఫుల్ ఫర్ పీపుల్ సో అందుబాటులో ఉందా అంటే వి ఆర్ ఎ లగ్జరీ బ్రాండ్ ఓన్లీ వి ఆర్ నాట్ మాస్ మార్కెట్ ప్రోడక్ట్ కాదు ఫర్ షూర్ కానీ అంత ఎఫర్ట్ అంత టైం అంత ఎనర్జీ అంత ప్రొక్యూర్మెంట్ ప్రాసెస్ అంత ఉంది